నా పేరు వెలగాని నరసింహులు, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. ఒక కేసులో గ్రామకంఠం ల్యాండ్లో, అంటే మీరు తెలుసుకుని ఉండటం వల్ల ఉపయోగం ఏంటంటే, గ్రామకంఠం ల్యాండ్లో వాళ్ళు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకొని, లేకంటే వాళ్ళ పూర్వీకుల నుంచి ఒక టూ త్రీ జనరేషన్స్ నుంచి అక్కడే నివసిస్తున్నారు. అదే గ్రామకంఠం ల్యాండ్ అని చెప్పి వాళ్లకు రెవెన్యూ రికార్డ్ ద్వారా తెలిసింది. అందులో వీళ్ళు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే దానికోసం అని చెప్పి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అరౌండ్ ఆ టైంలోనే హౌస్ కన్స్ట్రక్షన్ పర్మిషన్ తీసుకొని ఉన్నారు. గృహ నిర్మాణం కోసము కన్సర్న్ పంచాయతీ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర గృహ నిర్మాణం కోసం అని చెప్పి పర్మిషన్ తీసుకున్నారు. మరియు హౌస్ ట్యాక్స్ కట్టినట్టు కూడా వీళ్ళ దగ్గర రసీదు ఉన్నది. అది ఎప్పుడుది, ఒక ఫార్టీ థర్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి రికార్డు ఉంది. ఇవన్నీ ఉండటం వల్ల గవర్నమెంట్ ఈ ల్యాండ్ని వీళ్ళ ఏదైతే ఆక్యుపేషన్లో ఉన్నారో, వన్ ఎకర్ ఆఫ్ ల్యాండ్ ఉదాహరణకి ఆక్యుపేషన్లో ఉంటే గవర్నమెంట్కి అవసరం పడి తహసీల్దార్ వారు ఒక ప్రొసీడింగ్స్ రాసి ఈ అవసరం నిమిత్తం వీళ్ళు దాన విక్రయంగా గవర్నమెంట్కి ఇచ్చినట్టు, గిఫ్ట్ డీడ్గా ఇచ్చినట్టు ఒక డాక్యుమెంట్ తయారు చేసి వీళ్ళ దగ్గర నుంచి కొంత ల్యాండ్ తీసుకున్నారు. కాబట్టి ఈ డాక్యుమెంటు మరియు వీళ్ళ దగ్గర ఉన్న ప్రీవియస్ డాక్యుమెంట్స్ ఇవన్నీ రికార్డుని బేస్ చేసుకుని వీళ్ళు ఓనర్స్ అని చెప్పి క్లియర్గా టైటిల్ వీళ్ళకి వచ్చేసినట్టే. ఇది ఇలా ఉండగా సడన్గా ఈ డాక్యుమెంట్స్ వీళ్ళ దగ్గర ఉన్నప్పటికీ ఈ రికార్డులో ఈ విధంగా ఒక ఆర్డర్ రాసినప్పటికీ కూడా ఇవన్నిటిని ఇగ్నోర్ చేసి మళ్ళీ కొంతకాలం తర్వాత ఆ రిమైనింగ్ ఓపెన్ ప్లేస్ మొత్తం మాదే అని చెప్పి గవర్నమెంట్ క్లెయిమ్ చేసింది. కొంత ల్యాండ్ ఫస్ట్ ఒక ఆర్డర్ రాసి సచివాలయం కన్స్ట్రక్షన్ చేసుకునే దానికోసం తీసుకునింది. ఆ రిమైనింగ్ ఖాళీగా ఉన్న ల్యాండ్ కూడా మాదే అని చెప్పి కూర్చునింది. ఆ టైంలో మనం ఇచ్చిన అడ్వైజ్ ఏంటంటే, ఈ ప్రొసీడింగ్స్ని ఫస్ట్ రౌండ్ ఆఫ్ లిటిగేషన్లో కేవలం ఈ ఓపెన్ ప్లేస్ మాత్రం ఆక్యుపై చేసుకుంటున్నారు కాబట్టి ఈ ఆక్యుపై చేసుకున్న ఓపెన్ ప్లేస్ నుంచి రక్షించేదానికోసం అని చెప్పి వాళ్ళను ఫస్ట్ ఒక రిట్ పిటిషన్ వేసి స్టేటస్ కో తీసుకున్నాం. ఎందుకంటే ఈ రికార్డ్ అంతా క్లియర్గా ఉన్నది కాబట్టి స్టేటస్ కో ఇచ్చింది. ఇప్పుడు ఈ రిట్ పిటిషన్ అలో అయింది అనుకోండి, నెక్స్ట్ రౌండ్లో ఏం చేయొచ్చు, వాళ్ళు రాసినటువంటి ఏదైతే కనుక గిఫ్ట్ డీడ్ ఇచ్చారని చెప్పి వాళ్ళు ప్రొసీడింగ్స్ రాసినారు కాబట్టి అది గిఫ్ట్ డీడ్ చెల్లదు, కాబట్టి దానికి కూడా క్లెయిమ్ కావాలి, కాంపన్సేషన్ కావాలని చెప్పి మీరు క్లెయిమ్ చేయొచ్చు. కాబట్టి లాలో ఉండేటువంటి ఇటువంటి విషయాలు చిన్న చిన్న మెలకువలు మీకు తెలియటం వల్ల మీరు సద్వినియోగం చేసుకుంటారు సమయస్ఫూర్తిగా అనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇటువంటి విషయాలు తెలుసుకోండి, మెలకువలు తెలుసుకొని పేదవారు ఎవరైనా ఉంటే కనుక కోర్టుల చుట్టూ తిరగలేని వారు ఉంటే కనీసం ఒక రిప్రజెంటేషన్ పెట్టి ఇన్ టైంలో ఒక అర్జీ పెట్టి కనీసం వాళ్ళ ల్యాండ్ని ఎలా రక్షించుకోవాలి, ఏ అథారిటీస్ దగ్గరికి పోవాలి, ఏం మాట్లాడాలి, వాళ్ళ రికార్డ్ ఏంది, ప్రీవియస్ రికార్డ్స్ ఎలా ఉన్నాయి, ఇటువంటి తెలుసుకొని సద్వినియోగం చేసుకోవచ్చు. లేదనుకోండి రాజకీయ నాయకుల చుట్టూ తిరిగి ఏం చెప్పాలనో తెలియదు, ఏం అడగాలనో తెలియదు, ఎవరి దగ్గర నుంచి ఫోన్ చేయించుకోవాలో తెలియదు, తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాలు తెలుసుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా చెప్తూ మనవి చేస్తున్నాను. నమస్తే అండి, ఉంటానండి. నా పేరు వెలగాని నరసింహులు, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ని. నమస్తే అండి, ఉంటానండి.